Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product. మీ పాడి పంట రైతులమైతే ఈరోజు అయితే ఇగో ఇక్కడ ఏంది మంచి బిందాసు కూర్చున్నారు అని అనుకుంటుర్రా? ఏం లేదు, ఇక గడ్డి ఎండకైతే బాగా ఎండ కొడుతుంది. ఇక్కడ నీడ చెట్టు నీడకున్నది, ఇక్కడ పోసుకుంటా ఏం చేద్దాం, రోజు పాడి పశువుల గురించి వేయడం అవుతుంది కదా. ఈరోజు పంట వరి పంటకి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందో అన్న వీడియోనైతే మన పెడితే మన వ్యూవర్స్ కూడా చూసి కొందరు వ్యవసాయదారులు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం క్యాలిక్యులేషన్ చేసుకోవడానికి వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది ఎకరానికి, ఎంత మిగులుతున్నాయి అనే అంచనా మేమైతే వేసి చెప్తున్నాం, చెప్పాలనుకుంటున్నా. అందుకే ఇప్పుడే డిస్కస్ చేసుకున్నాం, తొందరగా ఇక చెప్దాం వీడియో చేద్దామని అయితే అనుకున్నాం. ఫ్రెండ్స్ తప్పకుండా చూడండి. ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఆదరిస్తూ ఉంటారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకు వచ్చేసి ఫస్ట్ దున్నడం స్టార్ట్ చేసుకొని స్టార్ట్ చేసుకున్నాం. ఫస్ట్ అందరిది ఎందుకు విషయం, మేమే ఈసారి అయితే 6 ఎకరాలు అయితే కౌలుకు పట్టుకున్నాం. ఆ 6 ఎకరాలకి ఎంత పెట్టుబడి అవుద్దో అనేది అయితే మాకు తెలుసు ఎంత అవుద్దో అని. ఆ ఎకరానికి అంచనా వేసి అయితే మేమైతే చెప్తాం. మీరు ఎన్ని ఎకరాలు వేసుకుంటే అన్ని ఎకరాలకి గెస్ చేసి క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు, ఎంత అమౌంట్ మీకు మిగులుతుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఎకరానికి, ఒక ఎకరానికే చెప్పుకుందాం మనం. ఆ ఎకరానికి దున్నిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మనకు కావాల్సింది ఏంది, విత్తనాలు. విత్తన పడ్లు అయితే కావాలి. విత్తన పడ్లు కావాలి అని అంటే ఫస్ట్ మనకి చౌకలల్లో అయితేనేమో ఒక 2 బస్తాలు సరిపోతుంది ఎకరానికి. అదే చౌడు కొట్టే పొలాలల్లో పెద్ద పొలాలు అంటారు, నల్లరేగడి పొలాలు, అట్లాంటి వాటికైతే 3 బస్తాలు కావాలి. ఒక బస్తా ఎక్స్ట్రా ఉండాలి, ఎందుకనంటే చచ్చిపోతుందో బతుకుతుందో ఎట్లుంటుందో తెలియదు కాబట్టి, దక్కుతుందో లేదో కాబట్టి ఒక బస్తానైతే ఎక్స్ట్రా ఉండాలి. ఆ ఒక్క బస్తాకు వచ్చేసి అమౌంట్ అయితే మన 2 పూసల వరి ఇట్లా ఉంటాయి కదా, 25 kgs బ్యాగులకేమో 850, 850,
వాటికి కూడా అంతే, వాటికి 800, వీటికి 850.
అట్లా 2 పూసలై ఎక్కువ పూసలై అనేది ఉంటుంది. మేమైతే 2 పూసల వరి ఎంచుకున్నాం. 3 ఎకరాలేమో సిరి 64 వేసినాం, ఇంకా 3 ఎకరాలేమో జాక్పాట్ అని వేసినాం. ఈ 2 రకాల సీడ్స్ని అయితే మేమైతే ఎంచుకోవడం జరిగింది. అది క్రాప్ వచ్చేసి ఎన్ని డేస్?
135 డేస్,
135 రోజుల పంట అదైతే వచ్చేసి.
పంట.
ఇవి రెండా సేమా? జాక్పాట్ అంతే, సిరి 64 అంతేనా?
జాక్పాట్ 130 డేస్, ఒక 5 డేస్ తేడా అంత వస్తే కలిపి వస్తుంది.
జాక్పాట్ 130 డేస్ కలిపి వస్తుందంట. ఆ 2 రకాల సీడ్స్ అయితే ఇంత ఆ డేస్లోనైతే మనకైతే పంటనైతే చేతికి వస్తుంది. చెప్పేసి 2 విత్తన పడ్లకి మనం చౌకల సౌడు పొలాల్లో వేసుకుందాం ఎక్స్ట్రా. 3 విత్తన పడ్లకి కలిసి ఎంత అవుతుంది అమౌంట్?
రెండు బస్తాలకు వేసుకున్నాం. రెండు బస్తాలు ఒక ఎకరానికి వచ్చి రెండు పడతాయి.
2 బస్తాలకి 2
రెండు అంటే 850, 850,
1700.
1700 అవుతున్నాయి. అట్లా మళ్ళీ మనం ఇప్పుడు ఒడ్లు తీయడానికి ఒక మనిషి,
వడ్లు పెట్టుకోవడం ఇక ఒకవేళ మన సొంతం ఒక ఎకరం 2 ఎకరాలు ఉంటే ఖర్చులు మనకి మనం చేసుకునే మనకు మిగులుతాయి అన్నట్టు.
ఒక అన్ని ఖర్చులు వేద్దాం, అన్ని ఖర్చులు వేద్దాం. ఖర్చులు వేస్తే ఎంత మిగులుతుందని తెలుస్తుంది. ఉరాలు తీయడానికైతే మా దగ్గర 1000 రూపాయలు నడుస్తుంది ఒక కూలి.
ఎకరం మొక్కలు పెట్టుకోవచ్చా?
ఇక కొంచెం ఒక 20 గుంటలు 30 గుంటలు అయితే పెట్టగలుగుతాడు పెద్ద పెద్ద మడికట్లు అయితే. మనం ఉంటాం కదా, ఒక మనిషిని మనం పెట్టేసుకొని మనం ఉంటే ఒక మనిషితో ఈజీ ఒక ఎకరం పెట్టగలుగుతాం.
1000 రూపాయలు నడుస్తుంది మాకైతే వడ్లు పెట్టడానికి. అవి 1700, ఇవి 1000 రూపాయలు, 2700.
2700.
నెక్స్ట్ నారు వీకడం
మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ నారిగ్గడానికి కూడా ఒక మనిషి పడతాడు మనకు.
ఎంత?
అవో 1000 రూపాయలు అవుతాయి.
1000 రూపాయలు, 3700.
నారు వీకడానికి
ఇద్దరా ఒక్కలా? మెత్తగా వస్తేనేమో ఒక్కలు, గట్టిగా వస్తేనేమో ఇద్దరు.
మెత్తగా వస్తే ఒకళ్ళు సరిపోతారు. ఇక నాటుకు నారు వీకడానికి నాటేయడానికి 5000 వేసుకుందాం.
5000 ఎకరానికి వచ్చేసా?
మ్యాక్సిమం క్యాల్కులేషన్ బట్టి 10 మంది ఎకరానికి వచ్చేసి నారు వీకడానికి నాటేయడానికి 5000 మ్యాక్సిమం. ఒకసారి సీజన్ అన్ సీజన్ అయింది అనుకోండి 300 నడుస్తుంది. కొంచెం సీజన్ ఉందనుకో 400, 600 కూడా.
ఇంకా బాగా 600 కూడా పెట్టి వేయించుకున్న రోజులు అయితే ఉన్నాయి.
అందుకని మనం మ్యాక్సిమం రేట్ వేసి ఒక 5000 వేసుకుందాం నాటేయడానికి.
నాటు వేయడానికి ఓన్లీ, నాటేయడానికి అవి 3700, ఇవి 5000, 8700 రూపాయలు. నెక్స్ట్ మందు బస్తాలు. ఒక అడుగు మందు బస్తాకి ఎంత?
ఒక అడుగు మందు బత్త వచ్చేసి మనకు చౌకలు అయితేనేమో డిఏపి చల్లుకోవాలి.
మనం నాటేసేటప్పుడు చల్లేది అడుగు మందు బస్తా. చౌక పొలాలలో డిఏపి చల్లుకోవాలంట.
మామూలుగా మన పెద్ద పొలాలు అట్లుంటేనేమో 20-20 చల్లుకుంటాం మేము. ఈ మా సైడ్ అయితే 1150, 1200, 1300 అట్లుంది.
మా సైడు 20-20 అయితే చల్లుకుంటామంట.
మనం 1200 అట్లా వేసుకున్నాం ఒక బ్యాగ్ వచ్చి
1200ను అవి 8700 ప్లస్ ఎంత అవుతుంది?
9900 అవుతుంది.
9900. నెక్స్ట్ నాటు వరకు
అంటే నాటు వరకు ఇది. నాటు వరకు తర్వాత ఫస్ట్ డోస్ మనం 20 డేస్కి ఇస్తాం కదా ఫస్ట్ డోస్ దంటు గోళీలు అని చెప్పేసి 4G కానీ వాటి వరి పరిస్థితిని బట్టి అట్లా ఒక యూరియా కానీ మళ్ళీ ఒకటి దానికి పొటాషా 20-20 సంథింగ్ ఏదైనా ఒకటి మనం మొత్తం యూరియా చల్లం కదా.
పరిస్థితిని బట్టి.
అట్లా యూరియాకి వచ్చేసి 300,
గడ్డి మందు, గడ్డి పడకుండా గడ్డి మందు ఫస్ట్ 3 రోజులకే నాటేసినాక 3 రోజులకే గడ్డి మందు అయితే ఫస్ట్ చల్లుకోవాలి కదా. 3 రోజులకి నాటేసినాక
3 రోజులకు అదంటే అదో 250 అవుతాయి.
250 అవి చేసేసి.
అవో 250 వస్తాయి. మళ్ళీ తర్వాత మనం దంటుగోళ్ళు అని చల్లేసేసి అవి 300, అవో 850 దంటుకు పురుగుకు ఆల్ట్రా కానీ బయారా కానీ అట్లా చాలా కంపెనీలు ఉన్నాయి. మ్యాక్సిమం 800, 850 అట్లా నడుస్తుంది. అవి 800 ఒక యూరియా బ్యాగ్ వచ్చేసి 300, 1100 అవుతాయి మనకు ఎకరానికి చల్లడానికి.
1100, 9900 1100 ఎంత అయినాయి?
9900 మధ్యలో 250 ప్లస్ చేయవా, మొత్తం 11,250 అవుతాయి ఇక్కడికి.
ప్లస్ చెప్పు.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేస్తాం, మళ్ళీ నెక్స్ట్ వరి కలవడానికి మ్యాక్సిమం ఇప్పుడు చాలా మంది కలవడం తక్కువ చేసారు.
11,250 అయినాయి. కలవడానికి.
ఏది మన
తక్కువ చేసిర్రు, గడ్డి మందులే కొట్టారు.
కౌన్సిల్ యాక్టివ్ వచ్చిన కాంచెలి
కౌన్సిల్ యాక్టివా?
బయారా కౌన్సిల్
అదైతే చల్లుకో, అదైతే స్పేర్ మీద స్పేర్ చేసుకోండి. గడ్డి అయితే ఒక్క చుక్కు ఉంటలేదు. వరి కూడా మంచిగా ఆటోమేటిక్గా వరి కూడా గ్రోత్ మంచిగా వస్తుంది గడ్డి మందు స్పేర్ చేసేస్తే.
ఆటోమేటిక్గా చాలా వరకు గ్రోత్ బాగా వస్తుంది. అది వచ్చేసి ఒక ప్యాకెట్ మన గమ్ము బాటిల్
పేరు మంచిగా చెప్పు ఒకసారి.
Council active
Council active
Bayara Bayara company
Bayara company అంటే బాగా గుర్తుపెట్టుకోండి. అదైతే గడ్డి చనిపోతుంది, మళ్ళీ వరి గ్రోత్ కూడా మస్తు వస్తుంది, మంచిగా వస్తుంది క్రాప్ కూడా. ట్రై చేయండి.
1200 ఒక ఎకరానికి వచ్చి 1200.
ఉమ్, ఉమ్,
అది ఒక ప్యాకెట్ వచ్చేసి మనం గడ్డి పరిస్థితి 20-25 డేస్ లోపు అది కంపల్సరీ కొట్టేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ముదిరింది అనుకోండి గడ్డి చావదు కాబట్టి లాత పదంలో కొట్టేసుకోవాలి.
ఉమ్,
ఒక ప్యాకెట్కి వచ్చేసి పెట్రోల్ పంప్ అయింది అనుకోండి 6 పంపులు సరిపోతాయి, 6-7 పంపులు.
ఉమ్,
బ్యాటరీ పంపు లాంటివి అయినా అనుకో, బ్యాటరీ పంపు కానీ చేతి పంపు లాంటివి అయితే 8 పంపులు 9 పంపులు చేసుకోవచ్చు అట్లా.
ఉమ్,
మళ్ళీ 1200 ప్యాకెట్కి వేసుకున్నా కూడా స్ప్రే చేసే వాళ్ళకి వచ్చేసి మా సైడ్ ఎకరానా 500 అంటుర్రు.
ఉమ్,
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు తీసుకుంటారు కాబట్టి మనం 400 వేసుకుందాం.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వరి ఒకవేళ మొగి పురుగు కొట్టడం కానీ
ఉమ్,
ఏమన్నా సంథింగ్ ఎర్రబడడం కానీ కుట్ట కుట్ట సౌడ్లలో అయితే కొంచెం కుట్ట కుట్ట పెడతా ఉంటాయి.
ఉమ్,
అట్లా అయితే స్ప్రే చేయాల్సి వస్తుంది.
ఉమ్.
వర్షాక
దానికి ఎంత అవుతాయి అమౌంట్?
దానికి వచ్చేసి మనకు మొన్న ఎకరానికి వచ్చేసి 1800 ఏమో అయినాయి స్ప్రేకు అన్నిటికీ.
ఉమ్,
ఇక మొగి పురుగు కానీ ఎర్ర బొమ్మిడికి కానీ స్ప్రేతో సహా మొత్తం 1800 అయినాయి అవి టోటల్లీ.
ఉమ్, ఉమ్, ఉమ్. టోటల్ వేసేసాయి. ఎంత అయినాయి అమౌంట్?
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనం పొట్ట మీద last dose final dose వచ్చేసి పొటాష్కి వచ్చేసి ప్రజెంట్ 1600 ఉంది మన దగ్గర.
Potash last dose ఇక పొటాష్ urea. 1600 ఎంత వస్తుంది ఒక బస్తా? 1600 ఒక బస్తాకి 50 kgs ఎన్ని ఎకరాలకు వస్తుంది?
50 kgs 50 kgs
ఒక ఎకరానికా? ఒకటా రెండా ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి అంత పట్టది.
ఉమ్.
ఇక చాలా వరిని బట్టి ఒక పొటాష్ బత్త తీసుకుంటే ఎకరన్నర చల్లుకోవచ్చు.
ఆ, ఒక పొటాష్ బత్త తీసుకుంటే ఎకరంన్నర చల్లుకోవచ్చు అంట.
మనం అప్పుడు ఏంటంటే దంటు గోళీలు చల్లుతాం చూసినావా, ఆ టైంలో కొంచెం కలుపుకోవచ్చు.
అంటే దాన్ని అందాజ బట్టి చల్లుకోవాలి. ఉమ్,
ఇప్పుడు కొంచెం, అప్పుడు 30% ఇప్పుడు 70% కలుపుకొని యూరియా కలిపేసుకొని చల్లుకోవాలి.
ఉమ్,
అంటే లాస్ట్ డోస్ వచ్చేసి అదొక 2000 అవుతాయి యూరియా తోటి కలిపేసుకొని.
ఉమ్, ఉమ్. ఎంత అయినాయి ఇక్కడ వరకు అమౌంట్ లాస్ట్ డోస్ వరకు?
16,600 అయినాయి ఇక్కడికి వచ్చేసి, 600 అయినాయి.
16,600 లాస్ట్ వరి డోస్ వచ్చే పొటాష్కి వచ్చేసరికి.
మళ్ళీ అంటే ఓన్లీ ఇవి మనం ఫర్టిలైజర్స్, మన మందులు కానీ విత్తనాలకే ఓన్లీ.
ఓన్లీ.
నెక్స్ట్ మళ్ళీ వచ్చేసి దున్నకడానికి, దున్నకు మనం ఫస్ట్ దున్నుతాం కదా, బురదకు దున్నడానికి వచ్చేసి మా సైడ్ ఎకరాన 6,000 నడుస్తుంది. గొర్రెకు 1,500, 6,000 1,500 ఎంత అవుతున్నాయి?
7,500.
7,500 అవుతాయి మొత్తం. 7,500 అవి వచ్చేసి మళ్ళా మనకు ఒక ఎకరాన్ని వచ్చేసి 2 ట్రిప్పులు ఖచ్చితంగా వెళ్తాయి. అవి ఒక 1,000 రూపాయలు. మనం ఒక ట్రాక్టర్కి వచ్చేసి 8,500 ఇచ్చేస్తాం మనం. ఒక ఎకరానికి వచ్చేసి ఒక ట్రాక్టర్కు 8,500 ఇస్తాం మనం.
ఇస్తున్నాం. ఓకే, అంతే.
అదొకటి. మళ్ళీ ఒక ఎకరం వచ్చేసి గంట గంటన్నరకు వస్తారు.
కోస్తారు మిషన్కి.
పెద్ద మడికట్టు అయిందనుకోండి, ఒకటే ఒక 2 మళ్ళీ అయినాయి అనుకోండి, గంట గంట బావులో కోసేస్తారు. అదే చిన్న చిన్న మడికట్లు అయితే ఇంకొంచెం టైం ఎక్కువ పడుద్ది. మా సైడు 2,000 2,200 అంటే ఓన్లీ 2 వీలర్ నడిస్తే.
గంటకి. 2 వీలర్.
4 వీలర్ నడిచింది అనుకోండి అట్లా 2,600 2,700 అట్లుంది. మనం మ్యాక్సిమం గంట గంటన్నర వేసుకున్నా కూడా ఎకరాన్ని వచ్చేసి అవి ఒక 3,000 అవుతాయి. చిన్న చిన్న మడికట్లు అయితే అట్లా టైం ఎక్కువ పడుద్ది, పెద్ద మడికట్లు అయితే టైం తక్కువ పడుద్ది.
ఎంత?
ఇట్లా వచ్చేసి మనకు ఇట్లా మన సొంత పొలం అయితే 28,000 పెట్టుబడి వస్తుంది. మళ్ళీ ఇందులో మళ్ళీ అమాలి అక్కడ ఖర్చులు అవన్నీ చూసుకుంటే మ్యాక్సిమం ఇక 29,000 దాకా 30,000 నిండేస్తుంది.
సొంత పొలం.
మనం మార్కెట్కి తీసుకెళ్ళి అక్కడ అమాలి కట్టుకుంటే అవన్నీ లెక్క చూసుకుంటే మనకు 30,000 అమౌంట్ మనకు మనం పండిన పంటను అమ్ముకునేసరికి 30,000 పెట్టుబడి అవుద్ది మొత్తం.
ఇక మనకు అందులో ఏముంది, ఎంత మిగిలింది? 2 ట్రిప్పుల వడ్లకి ఎంత వస్తుంది అమౌంట్?
30,000 అయినాయా. మళ్ళీ ఇందులో మనకు కౌలు డబ్బులు అయినాయి అనుకోండి, కౌలు డబ్బులు తీసేద్దాం. మళ్ళీ కౌలు పట్టుకుంటే మా సైడు పొలానికి 2 పంటలు వాటర్ పుష్కలంగా ఉన్నాయి అనుకోండి, 15,000 నడుస్తుంది.
తీసేయాలి. ఎకరానికి
10 నుంచి 15,000 మధ్యలో నడుస్తుంది.
మధ్యలో నడుస్తుంది.
చౌకలు అయితే కొంచెం రాగడి సౌడు లాంటివి అయితే 12,000 13,000 ఇట్లా మ్యాక్సిమం నడుస్తున్నాయి.
చౌకలు అట్లా నడుస్తుంది.
అంటే మ్యాక్సిమం ఏం లేకున్నా కూడా 7,500 7,000 అయినా వేసుకోవచ్చు మనం. ఒక పసలకు వచ్చేసి 7,000 మనం కౌలు డబ్బులు తీసేసుకోవాలి. అంటే ఒక ఎకరాన్ని వచ్చేసి 36,000 37,000 పెట్టుబడి వస్తుంది.
36 నుండి 37 వేల పెట్టుబడి వస్తుంది ఒక రైతుకు రైతుకు వస్తుంది.
37,000 పెట్టుబడి వస్తుంది.
కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనకు అందులో 2 ట్రిప్పుల వడ్లకి ఎంత అమౌంట్ వస్తుందో ఒకసారి లెక్క.
అంటే 37,000 పెట్టుబడి మనకు వస్తే మనకు క్రాప్ కరెక్ట్గా వస్తే 27, 28 క్వింటాల వెయిట్ వచ్చింది అనుకోండి, మంచి మంచి దిగుబడి.
వడ్లు.
మా సైడు 27, 28 క్వింటాల దిగుబడి వస్తుంది. ఇది రాగడి.
రాగడి 30.
చౌకలైనా అనుకోండి 30 వస్తుంది. కొంచెం రాగడి ఏంటంటే కొంచెం వెయిట్ తక్కువ వస్తాయి అన్నట్టు, వాటర్ సరిగ్గా తాగాయి కాబట్టి పెద్ద పొలాలు. మనం మ్యాక్సిమం 27 క్వింటాలు అట్లా వేసుకున్నా కూడా ఈ అమౌంట్ వచ్చేసి 37,000 అయినాయి మనకు. అవి చూసుకుందాం ఒకసారి వచ్చి. 27 క్వింటాలు వేసుకున్నా కూడా ప్రజెంట్ ప్రభుత్వం ధర వచ్చేసి 2310 రూపాయల ఎంతో ఉంది. 2300 వేసుకుందాం మనం, 62,000 అవుతుంది.
62,000 రెండు ట్రిప్పుల వడ్లకి 62,000 వస్తుంది.
మనకు మన ఒక ఎకరానికి వచ్చేసి 62,000 రూపాయలు వస్తున్నాయి. ఏది కరెక్ట్ దిగుబడి మనకు 27, 28 క్వింటాల వడ్లు మనకు క్వింటాలు వస్తే మనకు 62,000.
దిగుబడి వస్తాయి.
అంటే మ్యాక్సిమం 60,000 వేసుకున్నా కూడా
మనకి ఎంత మిగులుతున్నాయి?
మనకు వచ్చేసి పెట్టుబడి వచ్చేసి 30,000 పెట్టుబడి వచ్చింది.
37,000 సొంతం.
అంటే సొంత కౌలు కాకుండా సొంత వ్యవసాయం మన మీదే సొంత భూమి అయితేనేమో 30,000, అంటే 30,000 మిగులుతాయి. లేకపోతే మళ్ళీ కౌలు తీసుకున్న డబ్బులు అయ్యాయి అనుకోండి 37,000. అంటే మనం కౌలు తీసుకొని చేస్తే ఓన్లీ 23 అంటే 23,000, 20 నుంచి 23,000. అంటే ఫైనల్గా వచ్చేసి మనం ఇంకా ఇట్లా చూసుకుంటే ఇంకా డైలీ మనం వెళ్ళాలి కౌలుకు డైలీ ప్రతి 6 నెలలు, 6 నెలలు మనం నారు పోసిన కాంచెలు మొదలు పెట్టుకుంటే కోసేదాకా కూడా మనం డైలీ వెళ్ళాల్సే ఉంటుంది, పొద్దున సాయంత్రం.
ప్రతిరోజు మన కైకిలి 6 నెలల దాకా మనకి ఏ పాటి కైకిలి పడుతుంది? 6 నెలలు కష్టపడితే 30,000
అది మన సొంత వ్యవసాయం అయితే.
సొంత 30,000 వస్తుంది.
కౌలుకు తీసుకుంటే
అంటే రోజుకు కూలీ ఎంత పడుతుందో ఒక రైతుకు ఒకసారి గెస్ చేసి చెప్పండి.
అదే సొంత భూమి అయితే అట్లా. కౌలుకు తీసుకుంటే 20 నుంచి 23,000, అంటే మ్యాక్సిమం 23, 20,000 రూపాయలు మనకు మిగులుతాయి.
ఇంకా మిగులుతున్నాయి.
అట్లా ఒకసారి ఆలోచన చేసుకోండి, అది ఎటువంటి నష్టం జరగకుండా ఉంటే.
అర్థమైందిగా? జరగకపోతే ఇప్పుడు ఇట్లాంటి ఈ వర్షాలకి వరలు అయితే చాలా ఖరాబ్ అయినాయి. రైతులైతే ఇంత పెట్టుబడి పెట్టుండి వాళ్ళకి రోజువారీ కూలీ కనీసం కూలీ కూడా ఎంత పడిందో ఒక్కసారి గెస్ చేసి చూడండి. చూసారు కదా, విన్నారు కదా,
ఒకప్పటి వ్యవసాయం ఎట్లా ఉండాలంటే మనయే ఎడ్లు, చేతుల ఎడ్లు ఉండేటివి.
అన్నీ మనయే
అట్లా ఒక ఇప్పుడు గొర్రు కొట్టుకుంటే ఆ దున్నినందుకు 6,000, గొర్రు కొడితే 1,500, 7,500, మ్యాక్సిమం 7,500 అట్లా మిగిలేటి.
మిగిలేటి.
మళ్ళీ మన ఇంటి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనున్న ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకు నాటు అనేది సరిగ్గా వేయడమే రాదు.
రాదు
ఈ మిషన్ నాట్లు వచ్చేసరికి ఆ నాట్లు వేయడమే మర్చిపోతారు.
అంతే. అవును కదా, చూసిర్రు కదా.
అట్లా ఒక 5,000, అట్లా ఒక 5,000 మళ్ళీ ఖర్చు ఎక్కువ అయిపోయింది. అంటే అవి 7,500, ఇవి 5,000, 7 5 13,500.
13 లాస్.
మళ్ళీ ఇవి లాసా. మళ్ళీ వరి కలుసుకుంటే అప్పుడు ఏంటంటే మనం వాళ్ళ వీళ్ళకు బాధలు లెక్క పోతే వాళ్ళు ఇటు వచ్చి మనం అటు వేసుకుంటే ఆ బాధలు అట్లా ఒక 2,000 3,000 సేఫ్ అయ్యేటి. అంటే ఈ 13,000
13,000.
7 5 13,500 ఇవో 3,000 వేసుకున్న 15,000 పెట్టుబడి మన సొంతంగా ఏళ్ళ తీసుకునే పరిస్థితి ఉండే.
13.
ఇది మన తండ్రులు చేసినప్పుడు, మా తాత కానీ మా డాడీ కానీ వ్యవసాయం చేసినప్పుడు వాళ్ళు ఎడ్లతోటే దున్నారు అప్పుడు. ఇప్పుడు వచ్చేసి ట్రాక్టర్లు తీసుకురావడం, దున్నడం, అడిగే సరిపోతుంది. అట్లా ఇప్పుడు ఒక 15,000 పెట్టుబడి మన సొంతంగానే మన ఇంట్లోనే వెళ్ళ తీసుకునేది. ఆ 15,000 ప్లస్ ఈ 25,000, 25,000 వేసుకుని 15,000 వేసుకున్నా కూడా 40,000 మనకు మిగిలేటి. ఏమున్నా ఒక మందులు చల్లుకునేది, పెంట అవన్నీ చల్లుకుంటే ఇంత పురుగు అటాక్ ఉండపోయే అప్పుడు. అప్పుడు మిగిలేటి.
చూసారు కదా, ఇప్పుడైతే ఇంత మిగులుతున్నాయి రైతుకు, తక్కువ అవుతుంది.
ఇప్పుడున్న పరిస్థితులల్లా పెట్టుబడి ఎక్కువ అవుతుంది, లాభం తక్కువ అవుతుంది అట్లా.
చూసారు కదా ఎంత ఖర్చు అవుతుంది వరి పంటలో, ఎంత మిగులుతున్నాయి ఒక రైతుకు వచ్చేసి అనేది అయితే చూసారు కదా. ఓకేనా? తప్పకుండా చివరి వరకు చూసినందుకైతే చాలా thanks. ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మరొక పంటతో అయితే మీ ముందుకు వస్తా. మోర్ వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.